నేను ఒక బీజేపీ నాయకుడు, అధికార ప్రతినిధే, మనకు అందరికీ తెలిసిన ఆయన మాట్లాడుతుంటే చూస్తున్నాను. మళ్ళీ మా ఉప ముఖ్యమంత్రి గారు సతీమణి అంటే పేరు చెప్పడంట మళ్ళీ, మరి ఎందుకు ఆ పేరు అందరికీ తెలుసు, బొమ్మ అవన్నీ కూడా వచ్చాయి. మహోన్నతమైన నూతన వరవడి ఆమె స్థాపించారంట. ఈమెను చూసి మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి నేర్చుకోవాలంట. ఎందుకు సార్ ఈ భార్యల పోటీ ఎందుకు, ఈ భార్యల మధ్యలో మాటలు ఎందుకు, అసలు ఎందుకు సార్ పదే పదే భార్యలను తీసుకొని రావటం? రెండవది, ఆమెను చూసి భార్య కాకుండా ముఖ్యమంత్రి కూడా నేర్చుకోవాలట, సంతకం అన్య మతస్థుడు సంతకం పెట్టాలా వద్దా అని. అసలు బీజేపీకి ఇంత అత్యుత్సాహం కానీ ఈ సమస్యను ఇంకా సాగదీయటం అసలు అవసరమా? దీని మీద ఈ రోజంతా నిన్న టీటీడీ బోర్డు, ఆ ఈవో మాట్లాడేది ఇదంతా అనమాట. అంటే గో నిన్న చెప్పే కదా, గోవులైనా, చెప్పుల విషయమైనా, లడ్డు విషయమైనా, క్యూలైనా, తిట్లైనా అన్నీ అలాగే కొనసాగిస్తున్నారు సార్.
అవును.
అంటే హైజాక్ చేయదలుచుకున్నారా? తిరుపతి వెంకన్నను అడ్డం పెట్టుకొని బోలెడు రాజకీయం నడుస్తున్నట్టుగా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు కూడా ఈ విషయాలు మాట్లాడుతుంటే.